అటువడి ఇటువడి ఏపీలో కూటమి గట్టెక్కింది. ఏపీలో అధికారంలోకి వచ్చిర్రు. ఇటు సైకిల్ పార్టీ అటు గిలాస పార్టీ కార్యకర్తల నడుమ మస్తు జోష్ పెరిగింది. ఇప్పటికే చంద్రాల సార్ టీంలుండేటి మంత్రులు కూడా ప్రమాణాలు చేసిర్రు. అట్లా మంత్రులందరికీ శాఖలు కూడా వంచిర్రు. ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఇచ్చిర్రో ఒక్కసారి చూసేద్దాం పార్రి.
ఇన్నొద్దులు ఎవరు గెలుస్తారు ఎవరు గెలుస్తారు అని ఏపీ సర్కారుకెల్లా ఎదురు చూసారు. ఆటంక గెలిచినాక మంత్రి పదవులు ఎవరికి వస్తాయని గుసగుసలు పెట్టుకున్నారు. మంత్రుల పేర్లు బయటికి వచ్చినాక ఎవరెవరికి ఏ ఏ శాఖలు వస్తాయోనని రచ్చ నడిచింది. కానీ ఇక శుక్రవారంతో ముచ్చట ఓడిసిపోయినట్టే అయింది. ఏపీలో చంద్రాల సారు టీం తయారైంది. ఎవరి వాళ్ళకన్నట్టు అందరికి శాఖలు పంచిండు సీఎం చంద్రాల సారు. గట్ల గిలాస పార్టీ పెబ్బ పవనాలు సారుకు ఉప ముఖ్యమంత్రితోని పాటుగా పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, తాగునీటి సరఫరా వంటి శాఖలు వస్తే లోకేష్ బాబుకు IT శాఖను ఇచ్చిర్రు. వంగలపూడి అనితకు హోం శాఖ, అచ్చెన్నాయుడుకు వ్యవసాయ శాఖ, కొల్లు రవీంద్రకు గనులు, ఎక్సైజ్ శాఖలు, నాదెండ్ల మనోహర్ కు పౌర సరఫరాలు, రామనారాయణ రెడ్డికి దేవాదాయ శాఖ, పయ్యావుల కేశవులకు ఆర్థిక శాఖ, అనగాని సత్యప్రసాద్ కు రెవెన్యూ శాఖ. వీళ్ళొక్కలే కాదు, గొట్టిపాటి రవికి కరెంటు మంత్రి, బీసీ జనార్దన్ రెడ్డికి రోడ్ల మంత్రి, కందుల దుర్గేష్ కు సినిమాల మంత్రి, సత్యకుమార్ యాదవ్ కు దవాఖాన్ల మంత్రి. ఇగో ఇట్ట ఎవరికి తగ్గట్టు వాళ్లకు శాఖలన్నీ వంచిండు సీఎం సారు. ఒక్క చదువుల మంత్రి ఎవరికి ఇయ్యలేదు ఇంకా. అంటే ఇక ఎవరికి ఇయ్యకుండా మిగిలిన శాఖలన్నీ సీఎం సారు ఆయన కన్నే పెట్టుకున్నాడు అన్నట్టు. ఇట్లా పొత్తులు కూడి పోటీ చేసిర్రు. పాత సర్కారులను కుర్చీలకెంచి దించిర్రు. కొత్తగా పొత్తుల సర్కారును ఏర్పాటు చేసిర్రు. ఇయాల్టితోని మంత్రుల మతలావు కూడా తెలిసిందంటే ఇక పాలన జోరు మీద సాగుతుంది అన్నట్టే. ఇక ఇదిట్టుంటే ఇటు పవనాలు సారుకు హోం మంత్రి పదవి వస్తది అనుకున్నారు అందరూ. సారు కూడా అదే తీసుకుంటాడేమో అనుకున్నారు. కానీ పవన్ అన్న అది తీసుకోలే. పేదోళ్ళకు అవసరం అయ్యేటి శాఖలే తీసుకున్నాడు. గావిడితోనే పబ్లిక్ కు మంచి చేయాలనుకుంటున్నట్టున్నాడు కావచ్చు, అందుకనే గావిటినే తీసుకున్నాడు అనుకుంటున్నారట చాలా మంది దానక. ఏదైతే గానీ ఇక చూడాలి 5 ఏళ్ళు ఏపీల లీడర్ల పాలన ఎట్టెట్ట సాగుతుంది ఏంది అనేటిదిగా.